మంచి హబ్ అనే చెప్పొచ్చు. ప్లస్ ఇక్కడ కియా రావడంతో పెనుగొండ ఏరియాలో చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడ ఉంటున్నారు. సో డెఫినెట్లీ ఇక్కడున్న
దీనికి భిన్నమైనటువంటి నియోజకవర్గాల్లో భిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. జిల్లా కలెక్టర్ గారికి ఒకటే చెప్తున్నారు, ఒక ఎమ్మెల్యేగా మా ముఖ్యమంత్రి గారి విధానం, ఈ కూటమి ప్రభుత్వ విధానం, అదే రకంగా భారత ప్రభుత్వ విధానం కూడా మాకు స్పష్టత ఉంది. డౌన్ the line మా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని తీసుకోవడంలో మా పాత్ర మీద మాకు స్పష్టత ఉంటే చాలు. రెండవది ఏమంటే, ఇందాక చేనేత రంగాలకు చెందినటువంటి వాళ్ళు ఒక గ్రీవెన్స్ చెప్తున్నారు. ఒక చిన్న సజెషన్ ఏమంటే, తొమ్మిది పద్నాలుగు మధ్యన కూడా నేను ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాను. ఆ రోజుల్లో ఏ రకంగా అయితే ఒక రేషన్ షాప్లో బియ్యం ఇచ్చేవాళ్ళు సబ్సిడైజ్ రైస్, అదే స్థాయిలో సబ్సిడైజ్ యార్న్ ఇచ్చేవాళ్ళు కేంద్ర ప్రభుత్వం తరఫున. ఏమేమి లేఅవుట్ చేస్తారో భగవంతునికి తెలియాల, ఏ ఇండస్ట్రీస్ వస్తాయో, ఎవరిని ల్యూర్ చేయగలుగుతారో మీరు. Moreover, when I ask them for the pricing, they are quoting sixty four lakhs per acre, which is more impractical. వాస్తవానికి దగ్గరగా ఎక్కడ లేదమ్మా ఇది. We have to have cut down the prices. Until unless we cut down the prices, the companies will not flood in. రావు కూడా వాస్తవం ఊర్లేకి. మన దగ్గరికి ఎందుకు రావాలమ్మా? రెండు నూట నలభై కిలోమీటర్ల దూరం, ఇది కరెక్ట్ కాదు ఇది. అంతేకాకుండా మా నియోజకవర్గం నుంచి కూడా వెనుకబడిన ప్రాంతం, వ్యవసాయ రంగమే ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రాంతం. కాకపోతే భిన్నమైనటువంటి ఆలోచనలో నేను ఒక కేస్ స్టడీ కింద మా కాన్స్టిట్యున్సీని చెప్తాను. తొమ్మిది పద్నాలుగు మధ్యన మా నరసింహస్వామి ఆదాయము ఎనభై లక్షలు ఉండేది. దాన్ని క్యాంపెయినింగ్ మోడ్లో తీసుకువేసి మీడియా ద్వారా ప్రాచుర్యం కల్పించిన తర్వాత ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మేము పది కోట్లు రీచ్ అయ్యాం. మొన్నటికి మొన్న మా యువ నాయకులు, ఇప్పటి మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసే సందర్భంగా కూడా we have insisted for the temple tourism circuit. ఆ దిశగా మేము అడుగులేయబోతున్నాం. అదే రకంగా ఇండస్ట్రియల్ పాలసీలో కూడా ఏపీఐఐసి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక విషయం మీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Let us be practical, వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేద్దాం కోరుతా ఉన్నాను. అంతేకాకుండా తొంభై రెండు ఎకరాలు కాకుండా మీరు చేస్తున్నటువంటి దాన్ని ఆహ్వానిస్తాను, కానీ ఆలోచన మాత్రము సరి చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. చిన్న ఏరియా అయిపోతుంది తొంభై రెండు ఎకరాలు అనేది. We cannot we cannot bring in the industries. చాలా అగ్రెసివ్గా పోతున్నారు. ఇప్పుడు మీరు ఒకసారి కర్ణాటకను గమనిస్తే కేఐడిబి వాళ్ళు అక్వైర్ చేసినటువంటి ల్యాండ్స్ అన్ని అయిపోయినాయి. Moreover, the value of the cost of the land is not practical over there.
Where the industries, if at all thinking of putting up new industry, కొత్త పరిశ్రమ ఏదైనా తీసుకురావాలంటే, otherwise existing industries which are thinking for the expansion, ఏదైతే మళ్ళీ అభివృద్ధి చేయాలా, పెంచుకోవాలనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు, they are migrating from right from Karnataka to Maharashtra. అక్కడ కూడా ల్యాండ్ వాల్యూ కంపేర్ చేస్తే మనకు we have abundant land, we have excellent connectivity. Nowadays the connectivity has improved like anything. Access control, greenfield express highway వస్తుంది. అదే రకంగా జమ్మల్ ముద్దనూరు నుంచి కొడికొండ చెక్ పోస్ట్ హైవే వస్తుంది. వీటన్నిటిని వాడుకుంటూ మా వంతుగా కష్టపడి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి చెప్తున్నాం.